కుదరలేదు నాకు తెలిసి ఎందుకు అని ఆలోచిస్తే ఐ థింక్ కరణ్ జోహన్ కరణ్ జోహర్ గారు వినాయకుడి పూజ కరెక్ట్గా చేసి ఉండరు ఏదో తేడా చేసి ఉంటారు వినాయకుడి పూజలో ఫైవ్ డేస్ బ్యాక్ కూడా పోలీస్ కమిషనర్ గారి దగ్గర నుంచి ప్లాన్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి గోహెడ్ అన్ని వచ్చింది ఇన్స్పెక్టర్స్ అందరూ చెక్ చేశారు కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్స్ చెప్పారు అన్ని పర్ఫెక్ట్గా అయినాయి ఎవ్రీథింగ్ ఇస్ గుడ్ అన్నారు బట్ ఈ రోజున ఎక్స్ట్రా గణేష్ నిమజ్జనలు జరుగుతున్నాయి కాబట్టి పోలీస్ పర్సనల్స్ని పంపించలేమన్నారు సో వినాయకుడు ఇంకా కనికరించలేదు కాబట్టి వీ హ్యావ్ టు కమ్ వే బట్ స్టిల్ వీఆర్ హ్యాపీ బికాస్ అట్లీస్ట్ వి ఆర్ ఏబుల్ టు స్పీక్ టు యూ టుడే ఐ థింక్ మోస్ట్ ఆఫ్ ద హిందీ ప్రెస్ ఆల్సో అండర్స్టూడ్ వాట్ ఐ సెడ్ ఐ మీన్ దే బీన్ ఫ్యాంటాస్టిక్ అరేంజ్మెంట్స్ దర్ బీన్ మేడ్ బట్ బికాస్ ఆఫ్ The police personnel were needed for uh, uh, Ganesh Visarjan. They were not able to uh, provide enough uh, uh, people at the event. So uh, we couldn't do it. There, it was fantastic arrangements have been made. The one I like most about that, the whole event was in Brahmastra, uh, Ranbir has a, uh, has a power where he can throw fire. You have seen it in the trailer, which is a fantastic. That has been prepared live. వెన్ యాక్చువల్లీ రన్బీర్ డస్ దాట్ యూ విల్ బీ సీన్ ఫైర్ వర్క్స్ గోయింగ్ అప్ ఎవ్రీవేర్ అండ్ ద బెస్ట్ థింగ్ వాజ్ ఇన్ దండ్ వెబీర్ ఆస్క్ తారక్ టు షో హిస్ పవర్ చాలా బాగా నేర్చుకున్నాడు తొడగొట్టి చిన్న అంటాడు తారక్ తొడగొడితే దర్ ఇస్ అ ఫ్యాంటాస్టిక్ ఫైర్ వర్క్ దట్ వాస్ ప్లాన్ నేను దానికోసం వచ్చి ఆడియన్స్ మధ్యలోకి వెళ్ళి కూర్చొని చూద్దాం అనుకున్నాను ఒక్క ఈవెంట్ బట్ కుదరలేదు ప్రబుల్ విల్ డూ ఇట్ ద సేమ్ థింగ్ ఆన్ ద సక్సెస్ బ్రహ్మాస్త్ర సక్సెస్ ఈవెంట్ లో వీ డ్ డూ దట్ వి విల్ డెఫినెట్లీ డూ దట్ ఇక్కడ కొంచెం హడావిడిగా చేయడం మూలంగా ఐ థింక్ స్పీకర్స్ లోంచి సౌండ్ ఎంతవరకు వస్తుందో నాకు తెలియదు ఆర్ యూ ఏబుల్ టు హియర్ వాట్ ఈస్ కమింగ్ అవుట్ ఆఫ్ ద స్పీకర్స్ ఓహో ఫెంటాస్టి థ్యాంక్ యూ ఇది చాలా సార్లు చెప్పాను కరణ్ జోహర్ గారికి నాకు అసలు సంబంధం ఉండదు ఆయన తీసి సినిమాలకి నేను చేసి సినిమాలకి సంబంధం ఉండదు దట్ ఈస్ అ లాట్ ఆఫ్ డిఫరెన్స్ బిట్వీన్ ద కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ దట్ హీ మేక్స్ అండ్ దట్ ఐ మేక్ బట్ I really love the kind of love and passion he, works, he, he has towards the film itself. That is the thing that I uh, like about him so much that I admire him about uh, uh, so much. So, about uh, five years back, when he said that I'm